Hello hi friends, Team India captain Rohit Sharma మాట్లాడుతూ టీమిండియాకు ఒక బెస్ట్ ఫినిషర్గా ఎప్పుడు ఒకప్పుడు మహేంద్ర సింగ్ ధోని ఉండేవాడని, ఇప్పుడు ప్రస్తుతం టీమిండియాకు అంతటి గొప్ప ఫినిషర్ హార్దిక్ పాండ్యా ఉన్నాడని, అలాగే సెమీఫైనల్లో ఆస్ట్రేలియాతో కీలకమైన మూడు సిక్సర్లు బాదడంతోనే టీమిండియా గెలిచిందని, ఆస్ట్రేలియాతో మ్యాచ్లో హార్దిక్ పాండ్యా పాత్ర చాలా కీలకమని, హార్దిక్ పాండ్యా ఆ మూడు సిక్సర్లు కొట్టకుంటే టీమిండియా పరిస్థితి ఎలా ఉండేదో చెప్పలేమని, అలాగే హార్దిక్ పాండ్యా ధోని వారసుడిగా కరెక్ట్ సరిపోతాడని టీమిండియా కెప్టెన్ అయిన రోహిత్ శర్మ అయితే తెలిపాడు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో నలుగురికి చేరుతుంది.